జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
జై శ్రీరామకృష్ణ. Ramakrishna Prabha ప్రేక్షకులందరికీ నా నమస్కారం. ఈరోజు మనము కలియుగంలో తపస్సు అనేటువంటి విషయం గురించి మాట్లాడుకుందాం. తపస్సు అనగానే మనకి కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం గుర్తుకొస్తాయి. అప్పటి కాలంలో ఋషులు అడవులకు వెళ్ళడం, తపస్సు చేయడం, భగవత్ సాక్షాత్కారం అయ్యే వరకు అక్కడే కూర్చుని తపస్సు చేయడం, ఇటువంటివన్నీ మనకు గుర్తుకొస్తాయి. ఇప్పుడు మరి కలికాలంలో పొద్దున లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు ఎంతో కష్టపడుతూ కుటుంబ జీవనం సాగించడానికి ఇంత కష్టపడేటువంటి వ్యక్తులకి, ప్రజలకి ఈ తపస్సు అనేది అసలు సాధ్యమేనా అని మనకు అనుమానం రావడం చాలా సహజం. అయితే తపస్సు ఆ విధంగా చేయక్కర్లేదు. అందరిలో ఉంటూనే, అందరి మధ్య తిరుగుతూనే, మన నిత్యకర్మలు మనం చేసుకుంటూనే తపస్సు చేయొచ్చు అని మనకి భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నారు. భగవద్గీతలో శ్రద్ధాత్రయ విభాగ యోగంలో శారీరక తపస్సు, వాచిక తపస్సు, మానసిక తపస్సు అని మూడు రకాల తపస్సుల గురించి శ్రీకృష్ణ పరమాత్మ చాలా వివరంగా తెలియజేశారు. ఇప్పుడు మనము వాచిక తపస్సు అంటే ఏంటో చూద్దాం. వాక్కు అన్నది సమస్తమైన జీవరాశుల్లో కేవలం మానవునికి మాత్రమే భగవంతుడిచ్చినటువంటి గొప్ప వరం. ఒక వస్తువు యొక్క విలువ మనకి తెలిస్తే దాన్ని మనం జాగ్రత్తగా పదిలంగా వాడుకుంటాము. అందుకని ఇంత అరుదైనటువంటి భగవంతుడిచ్చినటువంటి ఈ వరాన్ని మనం ఎంత జాగ్రత్తగా వాడుకోవాలో చాలా అవసరం. దానికి మనకి భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్తున్నారు. ఏమని అంటే, అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చేయత్ స్వాధ్యాయ అభ్యసనం చేయవ వాంగ్మయం తప ఉచ్యతే. అంటే ఎదుటి వాళ్ళ మనసుకి కష్టం కలగకుండా మాట్లాడడం, సత్యము, ప్రియము, హితము కలిగే విధంగా మాట్లాడడము, స్వాధ్యాయనం చేయడం, వీటినన్నిటినీ కలిపితే వాచిక తపస్సు అని అంటారు. ఇప్పుడు మనం ఒక్కొక్కటి విడివిడిగా చూద్దాం. మొదటిది అనుద్వేగకరం వాక్యం. అంటే ఒక మనిషి యొక్క మనస్సు కష్టపడకుండా మాట్లాడడం. మనం ఊహించనిది జరిగినప్పుడు, అనుకున్నది జరగనప్పుడు, ఎవరి వల్లైతే ఇటువంటి పరిస్థితులు జరిగాయో కలిగాయో ఆ వ్యక్తి మీద కోపం రావడం, దాంతో విచక్షణ కోల్పోయి ఉద్వేగంగా మాట్లాడాలనేటువంటివి జరుగుతాయి. అప్పుడు ఆ మనిషి యొక్క మనసు ఎంతో బాధపడుతుంది. మాటలు ఒక మనిషికి ప్రాణం పోస్తాయి, మాటలు ఒక మనిషికి ప్రాణం తీస్తాయి కూడా. దీని యొక్క ఉదాహరణ మనం రామాయణంలో చూడొచ్చు.
సీతాదేవి అశోకవనంలో బంధింపబడినప్పుడు రావణాసురుడు ఎన్నో రకాలుగా దుర్భాషలాడతాడు. శ్రీరామచంద్రుని గురించి నీచంగా మాట్లాడి తనను తాను గొప్పగా మాట్లాడుకుని ఎన్నో రకాల ఆవిడ మనసు బాధపడేటట్టుగా మాట్లాడతాడు. ఇక చివరికి సీతమ్మ వారు అతని మాటలు వినటం లేదన్న కోపంతో ఆవిడ చుట్టూ కాపలా ఉన్న రాక్షస స్త్రీలకి చెప్తాడు, సీతాదేవిని ఏ విధంగా ఒప్పించండి నన్ను పెళ్లి చేసుకోవడానికి, ఒకవేళ ఆవిడ ఒప్పుకోకపోతే ఆవిడని మీరు భక్షించినా కూడా నాకేం అభ్యంతరం లేదని చాలా కఠినంగా మాట్లాడి వెళ్తాడు. అప్పుడు రాక్షస స్త్రీలందరూ సీతమ్మ వారిని మనసు బాగా గుచ్చుకునేటట్టుగా మాట్లాడి ఎన్నో రకాలుగా మానసికంగా హింసిస్తారు వాళ్ళ వాళ్ళ వాక్కులతో. అప్పుడు సీతాదేవి ఎంతో నొచ్చుకొని ఆలోచిస్తారు, ఇక రావణాసురుడు నాకు ఇచ్చిన గడువు రెండే రెండు నెలలు ఉంది. ఈ 2 నెలల్లో నా జాడ నా స్వామికి ఎవరైనా తెలియజేస్తారా? దానికి వీలు లేదు. ఇక 2 నెలల్లో రావణాసురుడు నన్ను చంపుతాడు. అతని చేతిలో చనిపోయే కన్నా నాకై నేను చనిపోవడం మేలు, ప్రాణత్యాగం చేయడం మేలు అని సీత అమ్మవారు ప్రాణత్యాగాన్ని కూడా సిద్ధపడతారు. దీనికి కారణం ఏంటి అంటే రావణాసురుడు రాక్షస స్త్రీలు మాట్లాడినటువంటి మాటలు. ఇటువంటి పరిస్థితిలో సీతాదేవి ఉన్నప్పుడు ఆమె ఏ చెట్టు కింద అయితే కూర్చున్నారో అదే చెట్టు పైన కూర్చున్నటువంటి ఆంజనేయ స్వామి ఈ పరిస్థితిని చూస్తారు. అప్పుడు ఆయన ఆలోచిస్తారు, అమ్మని నేను ఏ విధంగా దక్కించుకోవాలి, నేను ఏమాత్రం ఆలస్యం చేసినా అమ్మ ప్రాణాలు దక్కవు అని ఆలోచించి, సీతమ్మ వారికి అతి ప్రియమైనటువంటిది రామాయణం కాబట్టి రామకథే నేను గానం చేస్తాను అని నిశ్చయించుకుని రామకథ ఎంతో మధురంగా గానం చేస్తారు. అప్పటి వరకు విసుగుతో కష్టంతో వేసారిపోయి ఆశ కోల్పోతున్న సీతామాతకి ఈ రామకథ అమృతతుల్యంగా వినబడుతుంది. ఆమెలో ఎంతో ఉత్తేజం కలిగి జీవితం మీద తిరిగి ఆశ కలుగుతుంది. అప్పుడు ఆంజనేయ స్వామి కిందికి వచ్చి ఆమెతో మాట్లాడి ఏ విధంగా తాను శ్రీరామచంద్రుని కలిశారో, శ్రీరామచంద్రుడు సీతమ్మ కోసం ఏ విధంగా అన్వేషణ చేస్తున్నారో ఈ విషయాలన్నీ ఎంతో వివరంగా తెలియజేస్తారు. ఎంతో మధురమైనటువంటి మాటలతో ప్రియంగా ఆవిడ మనసులో ఉన్న బాధనంతటినీ పోగొట్టే విధంగా మాట్లాడతారు. అప్పుడు సీతమ్మ వారికి తిరిగి ఆశ కలుగుతుంది. ఇవన్నీ కారణానికి జరగడానికి కారణం ఏంటంటే మాటలు. ఇక మిగిలిన 3 మనం చూసినట్టయితే సత్యం, ప్రియం, హితం. సత్యం అంటే ఏంటంటే మనసులో ఉన్నటువంటి భావనలు ఉన్నవి ఉన్నట్టుగా చెప్పడం, దానికి ఇంకా కొత్తవేవి కలపకుండా ఉన్నది తీసేయకుండా ఉన్నది ఉన్నట్టుగా చెప్పడాన్ని సత్యవచనం అని అంటారు.
అయితే ఈ సత్యవచనము ఒక్కొక్కసారి నిష్ఠూరంగా అనిపిస్తుంది, అంటే అప్రియంగా అనిపిస్తుంది. కానీ శ్రీకృష్ణ పరమాత్మ సత్యాన్ని చెప్పమంటూ ప్రియంగా కూడా చెప్పమని చెప్తున్నారు కాబట్టి సత్యభాషణాన్ని ప్రియంగా చెప్పవలసిన అవసరం కూడా ఉంది. ఒకవేళ మనకి ఇది అప్రియం అయిపోతుందేమో అన్నటువంటి అనుమానం ఉన్నట్టయితే అటువంటి సత్యాన్ని చెప్పకుండా ఉండడం కూడా మేలు అని మనకి ఈ విషయం దీనివల్ల అర్థమవుతుంది. ఇక తరువాత దానికి వస్తే హితవచనం. హితవచనం అంటే ఎదుటి వాళ్ళకి ఒక మంచి సలహా ఇవ్వడం, మానసిక వికాసాన్ని ఇవ్వడం, మనోదౌర్బల్యాన్ని పోగొట్టడం, ఈ విధంగా ఒక వ్యక్తికి చేసేటువంటి సహాయాన్ని మనం హితవాక్యాలు అని అంటాము. ఇప్పటి కాలంలో ఒత్తిళ్ల చేత, ఎన్నో రకాల సమస్యల చేత మానసిక రోగాలు ఎక్కువైపోతున్నాయి. ఈ మానసిక రోగులందరూ మానసిక వైద్యుల దగ్గరికి వెళ్ళి వైద్యాన్ని తీసుకుంటారు. అయితే ఈ మానసిక వైద్యుడు ఏం చేస్తాడు అంటే వాళ్ళు చెప్పేటువంటి విషయాలు చాలా జాగ్రత్తగా వింటాడు. ఎందుకు ఇంత జాగ్రత్తగా వింటాడంటే వాళ్ళకి ఎక్కడ ఎటువంటి సమస్య ఉంది, ఆత్మవిశ్వాసం పోవడం వలన లేదా ఇంకేదన్నా పోవడం వలన, ఆస్తిపాస్తులు పోవడం వలన ఇంకే విధమైన బాధ అనేది స్పష్టంగా తెలుసుకుని ఏ రోగికి ఏ విధమైనటువంటి మాటలతో వైద్యం చేయాలో ఆ విధంగా అతి నిపుణతతో వైద్యాన్ని ఇస్తారు మానసిక వైద్యులు. ఇది కేవలం మానసిక వైద్యులే కాకుండా కొంచెం జాగ్రత్తగా మనం మాట్లాడినట్టయితే మనం కూడా కొంతవరకు అయినా ఎదుటి వాళ్ళ బాధల్ని పోగొట్టడానికి, హితవాక్యాలు పలకడానికి అవకాశం ఉంది. మన చుట్టుపక్కల కానీ లేదా మనకి తెలిసిన వాళ్ళు ఎవరికైనా ఒకవేళ మానసికంగా బాధపడుతున్నట్టయితే ఇది ఎలా తెలుస్తుంది అంటే ఎవరితో మాట్లాడకుండా ఉండడం, ఒంటరిగా కూర్చోవడం, విచారంగా ఉండడం, ఎప్పుడు చూసినా విచారంగా ఉండడం, ఆహారం తీసుకోకుండా ఉండడం, ఇవన్నీ చూస్తే మనకి వాళ్ళలో ఒక మానసిక వేదన ఉందని అర్థమవుతుంది. అటువంటి వ్యక్తి మనకి ఎప్పుడైనా కనిపించడం జరిగితే మన చేతనైనటువంటి సహాయం, మాట సహాయం చేయడం అవసరం. వాళ్ళని వాళ్ళ పాటుగా అలా వదిలేయకుండా మన బాధ్యతగా మనం తీసుకొని వాళ్ళకి మానసిక ధైర్యాన్ని ఇవ్వడం, ఆత్మవిశ్వాసం పెరిగేటట్టు చేయడం, ఈ విధంగా చేయడం ఎంతో అవసరం. లేకపోతే అది ఆత్మహత్య వరకు దారితీస్తుంది. ఈ కాలంలో అవే పెరిగిపోతున్నాయి. వయసుతో సంబంధం లేకుండా చిన్న పిల్లలు, కళాశాలలకు వెళ్ళేటువంటి విద్యార్థులు కూడా ఇటువంటివి ఆత్మహత్యకి పాల్పడుతున్నారు. కాబట్టి మనకి చేతనైనంత సహాయం, మాట సహాయం చేసి ఓదార్పు కలిగించేటువంటి మాటలు మాట్లాడడం చాలా అవసరం.
తల్లిదండ్రులు కూడా పిల్లలతో ప్రతిరోజు ఒక అరగంటైనా సరే తల్లిదండ్రులు పిల్లలతో కూర్చుని మాట్లాడడం ఎంతో అవసరం. వాళ్ళ మనసులో ఏముంది, వాళ్ళకి ఏమైనా బాధ ఉందా అన్నది తెలుసుకుని వాళ్ళు దానికి తగిన విధంగా తల్లిదండ్రులు వాళ్ళని జీవితంలో మార్పు తీసుకురావడానికి ఒక విధంగా ప్రోద్బలంగా చూస్తూ వాళ్ళని పైకి రావడానికి, ఆ మానసిక దౌర్బల్యం నుంచి బయటపడడానికి ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. జీవితంలో కష్టాలు లేకుండా పెంచడం కాకుండా, ఎందుకంటే కష్టాలు లేకుండా ఎవరి జీవితం ఉండదు, కష్టాలన్నీ ఉంటూనే ఉంటాయి. కాబట్టి కష్టాలు ఉంటాయి, నష్టాలు వస్తాయి అని తెలియజేసి కష్టాన్ని ఏ విధంగా ఎదుర్కోవాలో అన్నది తల్లిదండ్రులు పిల్లలకి నేర్పవలసిన అవసరం చాలా ఉంది. ఈ విధంగా ప్రయత్నం చేసి తల్లిదండ్రులు పిల్లల్ని సదా గుర్తు పెట్టుకుని చూస్తూ ఉన్నట్టయితే, మొదటి నుంచి చిన్నతనం నుంచి ఇది నేర్పినట్టయితే ఇక వాళ్ళు యుక్త వయసు వచ్చేసరికి, ఇంకా పెద్ద అయ్యేసరికి ఆత్మహత్య అనేది చేసుకోకూడదని, ఆత్మవిశ్వాసంతో జీవించాలని తెలుస్తుంది. ఇవన్నీ జరగాలి అంటే ఎదుటి వ్యక్తి మనసు బాధపడకుండా మాట్లాడటం, సత్యం, ప్రియం, హితం ఇవన్నీ చేయడానికి ముందు ఏం అవసరం అంటే స్వాధ్యాయనం అవసరమని మనకి భగవద్గీత చెప్తుంది. మనకి పూర్వజన్మ వాసనల వల్ల కొంతవరకు మనలో ఆ శక్తి ఉండొచ్చు, ఎదుటి వ్యక్తితో బాగా మాట్లాడేటువంటి శక్తి కొంతవరకు ఉండొచ్చు, కానీ అది పూర్తి కాదు. అది ఎప్పుడు వస్తుందంటే స్వాధ్యాయనం వల్ల. అంటే మనని గురించి మనం తెలుసుకోవడం, ఆత్మను గురించి తెలుసుకోవడం, భగవత్ సంబంధమైనటువంటి మహనీయులైనటువంటి వాళ్ళ చరిత్రలు, కథలు చదవడం ద్వారా రామాయణ, మహాభారత, మహాభాగవతాలు, శ్రీరామకృష్ణ పరమహంస జీవితం, స్వామి వివేకానంద, శారదామాత వీళ్ళ జీవితాల గురించి ఇంకా ఎంతో మంది మహానుభావులు ఉన్నారు మన దేశంలో. వాళ్ళ గురించి తెలుసుకోవడం ద్వారా మనకి ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా జీవించాలి అన్నటువంటి విషయాలు తెలిసొస్తాయి. రామాయణం చూస్తే శ్రీరామచంద్రుడికి చిన్నతనం నుంచి కష్టాలు, ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు. ఎన్ని కష్టాలు కలిగినా ఆయన ఏనాడు ధర్మాన్ని వదలలేదు, హితవాక్యము ప్రియవాక్యాలు మానలేదు. ఎవరితో మాట్లాడినా ఆయన ప్రియంగానే మాట్లాడేవారు. ఇక కౌరవులు పాండవులు, చిన్నప్పటి నుంచి పాండవులకి అడుగడుగున కౌరవుల వల్ల సమస్యలు వస్తూనే ఉన్నాయి. కానీ ఆ సమస్యలన్నింటినీ వాళ్ళు ధర్మయుతంగా పోరాడుతూ యుధిష్ఠిరుని యొక్క సమక్షంలో ఉంటూ తమ్ములు అన్నగారికి గౌరవం ఇస్తూ ఆయన చెప్పిన మాటలు వింటూ ఉండడం వల్ల ధర్మ మార్గంలో వెళ్తూ ధర్మాన్ని విడనాడకుండా హితవచనాలతోటి ధర్మయుతంగా జీవించారు. అందుకే కృష్ణ పరమాత్మ వాళ్ళని ఎప్పుడు వాళ్ళ వెన్నంటి ఉండి వాళ్ళని రక్షించుకుంటూ వచ్చారు. ఇక మనం ఈ విధంగా చూస్తే మనకి ఈ సద్గ్రంథాలు తప్పకుండా ఉపయోగపడతాయి.
ఇక Swami vivekananda జీవితాన్ని చూద్దాం. ఆయన ఎన్ని కష్టాలు పడ్డారు. చికాగోకి వెళ్ళినప్పుడు దేశం కాని దేశం, ఉండడానికి వసతి లేదు, తినడానికి ఆహారం లేదు, చేతిలో డబ్బు లేదు, తెలిసిన వాళ్ళు ఒక్కళ్ళు కూడా లేరు. అయినా ఆయన ఆత్మవిశ్వాసాన్ని కోల్పోలేదు. భగవంతుడి మీద నమ్మకం, గురువు మీద విశ్వాసం, అన్నిటినీ మించి ఆత్మవిశ్వాసం పెట్టుకొని ఆయన కష్టాలన్నింటినీ ఎదుర్కొన్నారు. ఇక ఆయన మాటలకు వస్తే ముందు రోజు ఆయన ఎవరో కూడా తెలియనటువంటిది ఒక్క ప్రసంగం చేత, 2 నిమిషాల ప్రసంగం చేత లోక విఖ్యాతిగాంచి గొప్ప పేరు తెచ్చుకుని మన దేశానికే గర్వకారణమై నిలిచారు. ఇదంతా మాటల యొక్క ప్రభావం. ఇటువంటి వాళ్ళ జీవితాలంటే స్వాధ్యాయనం వల్ల మనకి ఇటువంటివన్నీ సాధ్యపడతాయి. అందుకని ఎదుటి వాళ్ళ మనసు నొప్పించకుండా సత్య భాషణం, ప్రియ భాషణం, హిత వాక్యాలు, స్వాధ్యాయనం ఇవన్నీ మనము ఆచరిస్తూ వెళ్ళినట్టయితే మనం మాట్లాడినటువంటి సామాన్యమైన మాటలు కూడా ఒక గొప్ప తపస్సు కింద మారిపోతాయి. ఆ తపస్సు వలన మన వలన ఒక్క మనిషికి లాభపడినా, ఒక్క మనిషికి లాభం కలిగినా మన జీవితం ధన్యమైనట్టే. అందుకని మన వంతు ప్రయత్నం మనం చేద్దాము. పరమాత్మ చెప్పినటువంటి ఈ సులువైన వాచిక తపస్సు చేద్దాము. భగవంతుని యొక్క శుభాశీస్సులు పొందుదాము. జై శ్రీరామకృష్ణ.